నెరవేర్చబడుటక క్రీస్తు పరిశుద్ధాత్మ ద్వారా 39 మంది చేత బైబిల్ రాయించి నెరవేర్చబడి చెప్పాలి. పనికి పోయిన దగ్గర కానీ, ఇంటి దగ్గర కానీ, ఎక్కడ నీకు అవకాశం వస్తే అక్కడ నువ్వు ప్రభు గురించి, మరణం గురించి చెప్పాలి. హల్లెలూయా. చెప్పాలమ్మా. మరలా ప్రభు మనల్ని అడుగుతాడు. చెప్పిన వాక్యము మరలా చెప్పవలసిన అవసరం లేదు. మరలా మీకు మూలపాఠములు చెప్పవలసి ఉండగా నేను సిగ్గుపడుతున్నాను అన్నాడు పౌలు భక్తుడు. మరలా మూలోపదేశములు మరలా చెప్పకూడదు. చెప్పిన పాఠం కాదు, కొత్త పాఠం చెప్పుకోవాలా దేవుని సన్నిధిలో. ఇది ఆత్మీయమైన బడి, ఆత్మీయ పాఠాలు చెప్పేది. చెప్పిందే చెప్పటం కాదు, కొత్త సంగతి చెప్పుకోవడం. వచ్చే ఆదివారం మళ్ళీ ఇది చెప్పుకుందామా, మళ్ళీ కొత్త సంగతి చెప్పుకుందామా? దీన్ని విడిచిపెట్టాలంటే ఈ మాటని ఏం చేయాలా మనం? వచ్చే ఆదివారం లోపల నెరవేర్చాలి. ఏం చేయాలా? ప్రచురింప చేయాలి. ఏం ప్రచురింపాలి? క్రీస్తు గురించి ఒక్కళ్ళకైనా ఎంతమందికి చెబితే అంత లాభం.